నిన్న మాత్రం నువ్వు ప్రెస్ మీట్ పెట్టి రాజ్ తరుణ్కి క్షమాపణ చెప్పడం జరిగింది. ఎందుకని? అంటే ఏమైంది?
నేను ఇప్పుడు కూడా మళ్ళీ దాంతోనే స్టార్ట్ చేస్తా. రాజ్ తరుణ్ I'm sorry. ఆహ్, అంటే మేము చిన్నప్పటి నుంచి అంటే పదిహేను ఏళ్ళుగా మేము ఎంత కొట్టుకొని, ఎంత తిట్టుకున్నా సరే ఇప్పుడు కేసు వరకు వెళ్ళి రాజ్ తరుణ్‌ని అలాంటి ఒక ఆహ్, ఏదైతే జరిగిందో అది ఇంటెన్షనల్‌గా చేసిందైతే కాదు. నేను నేను కూడా కొన్ని మిస్టేక్స్ చేశాను. అండ్
ఏంటా మిస్టేక్స్?
రాజ్ పైన కేసు పెట్టడం ఖచ్చితంగా మిస్టేక్ అనే ఫీల్ అవుతున్నాను.
కొన్ని మిస్టేక్స్ అన్నా, ఒక్క మిస్టేక్ అని అనలా.
అదైనా సరే అండ్ రాజ్ తరుణ్ వద్దు మస్తాన్ విషయం వదిలేయి అన్నప్పటికీ నేను బయటకొచ్చి రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబుల్ తీసుకోవాలి అని తీసుకున్నాను. రాజు వద్దన్నాడు ఆ రోజు. ఆ రోజు తన మాట వినుంటే మాకు ఈరోజు ఇదంతా అయ్యుండేది కాదు. నేను ఇదే సొసైటీ, ఇదే పీపుల్ అనుకోని తీసుకున్నాను. తప్పని నాకు అర్థమైంది. ఈ ఆడపిల్ల జీవితం ఎటుపోతే నాకెందుకు అనుకుంటుంటే బాగుండేదేమో.
అంటే రాజ్ తరుణ్ నన్ను వదిలేశాడు అని కేసు పెట్టాల్సింది, కానీ నన్ను మోసం చేశాడు, పదిహేను ఏళ్ళ పాటు నన్ను పెళ్లి చేసుకొని కూడా పెళ్లి చేసుకోలేదని అబద్ధాలు చెప్పారని ఈ విధమైన మాటలు మాట్లాడావు కదా మరి ఆ రోజు.
మరి ఇప్పుడు ఆహ్, వదిలేసాడు అంటే మరి మోసం చేసినట్టే కదా! ఎందుకు వదిలేసాడు? వదిలేసాడు అంటే మోసం చేసినట్టే కదా!
అది మోసం అని ఎందుకు అవుతావు?
మరి ఎందుకు వదిలేసాడు?
నువ్వు అన్నావు ఆ రోజు నన్ను వద్దన్నాడు అని.
అవును. డ్రగ్
వద్దన్నాడు అంటే నువ్వు అక్కడితో ఆగిపోవాల్సింది పోయి నువ్వు ముందుకెళ్ళావు.
అవును.
సో తన కోపం వచ్చి తన ఇంట్లోంచి వెళ్ళిపోయాడని అనుకోవచ్చు కదా నువ్వు. మోసం అని ఎట్లా అంటావు?
నన్ను నన్ను డ్రగ్ కేసులో లోపలికి పంపించింది రాజ్ తరుణ్ అని నేను పూర్తిగా నమ్మాను. మాల్వీ మల్హోత్రాతో అంటే అప్పుడున్న అవసరంకి, ఎందుకంటే మస్తాన్ సాయితో issue one and half year ago నుంచి ఉన్నప్పటికీ అప్పుడున్న అవసరం రాజ్ తరుణ్కే ఉంది. అలాంటి సిచ్యువేషన్సే మస్తాన్ వాళ్ళు ఆహ్, ఇంకొంతమంది ఫీమేల్ ఒక రిపోర్టర్ కూడా ఉంది. ఆ ఫీమేల్ రిపోర్టర్ కూడా నాకు అలాంటి వాస్తవాలే చూపించింది. సినిమా ఇండస్ట్రీలో కూడా నేను ఎంక్వైరీ చేసి చెప్తున్నాను నీకు, నిన్ను వదిలించుకోవాలనుకుంటుంది రాజ్ తరుణ్.
చెప్పిందా? వాస్తవాలు చూపించిందా?
అదే కొన్ని రికార్డింగ్స్ వినిపించింది. ఇద్దరిద్దరు మాట్లాడుకున్న పీపుల్వి. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. బట్ ఆ టైంలో నేను అవి నిజం అనుకొని నమ్మాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ లావణ్య గురించి కూడా ఎవరో శిల్ప అని ఎవరో ఇద్దరు అమ్మాయిలు మాట్లాడుకుంటా ఉంటారు. వాస్తవానికి ఆ పీపుల్ ఎవరో కూడా నాకు తెలియదు. అలానే రాజ్ తరుణ్ విషయంలో నేను నమ్మడం, అండ్ ఈ అమ్మాయి అదే ఫీమేల్ రిపోర్టర్ ఎవరికో ఫోన్ చేసి, అవును మీతో ఎవరో మొన్న రాజ్ తరుణ్ ఇలా అన్నారంట కదా ఈ అమ్మాయిని వద్దు అని అన్నప్పుడు అవతల పక్క నుంచి అవతల పక్క నుంచి ఆ పర్సన్ అవును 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 ఆ అమ్మాయిని వదిలించుకోవాలనే చూస్తున్నాడు. అలాంటి ఒక కొన్ని కాల్స్ వినిపించినప్పుడు నేను నిజమనే అనుకున్నాను. అండ్ దానికి తగ్గట్టుగా సిచ్యువేషన్స్ కూడా మాల్వి మల్హోత్రాతో రాజ్ తరుణ్ ఉండడం, ఇంకా మన నన్ను మోసం చేసి ఇంకో అమ్మాయితో ఉన్నట్టుగానే కదా నాకు అనిపించింది. నేను అదే భ్ర భ్రమపడ్డాను. ఇప్పటికీ కూడా రాజ్ తరుణ్ చేసింది తప్పనే చెప్తాను నేను.
అంటే why don't you think like their friends? వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని ఎందుకు అనుకోవు నువ్వు? See they are they all already in some like culture you know ఉన్నప్పుడు ముంబై అనగానే ఒక ఇంట్లో ఉంటే కూడా తప్పు పట్టాల్సిన అవసరం కూడా ఉండదు. సో అది మోసమని ఎలా అనుకుంటావు నువ్వైనా?
మోసమే కదా మరి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక్కసారి రెండు సార్లు కలిస్తే వేరు, పదిసార్లు రోజుకు ఒక్కసారి ఇక్కడి నుంచి ముంబై, ముంబై నుంచి హైదరాబాద్ కూడా వెళ్ళేసి వచ్చినవి ఉన్నాయి. అతను చేసిందైతే మోసం అయితే ఉంది. మోసం లేకుండా మొత్తం తప్పు నాదే అని అయితే నేను అన్ను.
ఉమ్.
తనది కూడా తప్పు ఉంది. బట్ నేను కేసు పెట్టకుండా ఉండాల్సింది.
ఉమ్.
ఆ కేసు పెట్టగల కారణాలు కూడా ఉన్నాయి.
మరి ఆ రిపోర్టర్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నావు అమ్మాయి మీద?
దానికి నేను కేసు వెనక్కి తీసుకుని ఖచ్చితంగా తీసుకుంటున్నాం. ఖచ్చితంగా తీసుకుంటున్నాం. ఎందుకంటే ఆ రిపోర్టర్ నా దగ్గర ఫార్టీ థౌసండ్ మనీ కూడా తీసుకుంది.
ఉమ్.
ఆహ్, థంబ్‌నెయిల్స్ అప్పుడు నాకు తెలీదు. అదే వాళ్ళ ఛానల్‌లోని లా లావణ్య మొగుడెవరు రాజ్ తరుణా, మస్తాన్ సాయియా అని ఇలా పెట్టినప్పుడు, ఏంటి రిపోర్టర్ గారు ఇలా పెట్టారు, ఇలా పెడుతున్నారు అని అన్నప్పుడు ఆహ్, థంబ్‌నె ఒక థంబ్‌నెయిల్స్ తీయాలంటే మనీ అవుతాయి అని చెప్పి నా దగ్గర ఫార్టీ థౌసండ్ తీసుకుంది.
ఉమ్.
మాకే తినడానికి లేని ఒక టైంలో నా దగ్గర ఫార్టీ థౌసండ్ తీసుకుంది. సో, ఆహ్, టోటల్‌గా ఆమె మస్తాన్ సాయి మనిషి మనిషి అని నాకు తెలిసింది.
ఎలా తెలిసింది?
ఆహ్, అదే హార్డ్ డిస్క్‌లో ఆమె రికార్డింగ్స్ కూడా ఉన్నాయి.
నైస్.
హ్మ్. ఆమె రికార్డింగ్స్ కూడా ఉన్నాయి. ఆమె మరి వీడియోస్ కూడా ఉన్నట్టున్నాయి. మరి ఆమె బెదిరింపు బెదిరింపుకి లోబడి ఆమె ఇదంతా చేస్తుందా? లేకపోతే ఆహ్, డబ్బుల కోసం చేస్తుందో తెలీదు. ఇంకా ఆవిడే చెప్పాలది. కాకపోతే ఆవిడ నా దగ్గర నలభై వేలు తీసుకున్న వ- ఆహ్,
ఇంత వ్యవహారం జరుగుతుంటే ఎవరైతే ఇప్పుడు మీరు ఆ రిపోర్టర్ గురించి చెప్తున్నారో, I'm so sorry that నేను ఆ ఛానల్ నేమ్ లేకపోతే ఆ రిపోర్టర్ పేరు మెన్షన్ చేయడానికి నేను రెడీగా లేను. మీడియా దిగ్గజం అన్- అంటే అంత పెద్ద మీడియా దిగ్గజం దగ్గర వర్క్ చేస్తున్నటువంటి అమ్మాయి ఈ రకంగా చూ చేస్తుంటే ఆ మీడియా దిగ్గజం ఎందుకు పట్టించుకోవట్లేదు?
లేదు. నేను ఎగ్జాక్ట్‌లీ. నేను అదే ఆహ్, మీడియా ఛానల్ ఓనర్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన అంతకుముందు వేరే పెద్ద ప్రముఖ ఛానల్‌లో వర్క్ చేసిన ఆయనట.
అంద- అందుకే మీడియా దిగ్గజం అని పేరు నేను పెట్టింది.
అహా! నేను ఆయనకి స్వయంగా నేను మెసేజ్ చేశాను వాట్సాప్‌లో. ఆవిడ రికార్డింగ్స్‌తో సహా, ఆవిడకి పంపించిన స్క్రీన్ షాట్‌తో సహా.
What did he say?
Reply ఇవ్వలేదు. సో, మేము ఇప్పుడు లీగల్‌గా ఆహ్, యాక్షన్ తీసుకుంటున్నాం ఆమె మీద కూడా. ఎందుకంటే ఆమె ఆవేశంలో చేసినప్పటికీ అయ్యుండొచ్చు, లేకపోతే డబ్బుల కోసం చేపిచ్చి చేసినప్పటికీ కావచ్చు, లేదా మస్తాన్ సాయి చెప్తే చేసినా, లేదా ఆమె వీడియోస్ ఉన్నాయని చేసినా. ఎందుకు చేసినా మరి నేను కూడా ఒక అమ్మాయినే కదా! ఈ రోజున ఆమె ఒక ఆఫీసర్ కాల్ అని అంతా మాట్లాడుతుంది. నేను ఇప్పుడు చెప్తున్నాను మీడియా ముఖంగా, ఆఫీసర్‌ని పరిచయం చేసిందే నాకు ఆ రిపోర్టర్. రాజ్ తరుణ్ మీద కేసు పెట్టాలని నన్ను అక్కడ తీసుకెళ్లి అదే ఆఫీసర్‌తో పైన డైరెక్ట్‌గా తీసుకెళ్ళిపోయింది మరి పరిచయం ఉన్నట్టు. అదే ఆఫీసర్ దగ్గర తీసుకెళ్ళి మేము ఇలా రాజ్ తరుణ్ పైన కేసు పెట్టడానికి వచ్చాము అని అంటే ఒకసారి చూసుకోండి మరి ఆలోచించండి అన్నప్పుడు, ఫస్ట్ నేను పేపర్ మీద ఇట్లా రాస్తున్నప్పుడు తెలియకుండా ఫోన్లో వీడియో రికార్డ్ చేసింది. తెలియకుండా నైట్కి నైట్కి ఆమె వీడియో అప్లోడ్ చేసేసింది. దాని తర్వాత మళ్ళీ మేము దిలీప్ సుంకర గారితో కంప్లైంట్ ఫార్మల్ గా వెళ్ళాల్సి వచ్చింది. ఆ అమ్మాయి ఆ న్యూసెన్స్ చేయకపోయి ఉంటే అయి ఉండేది కాదు. అండ్ రాజ్ తరుణ్ ప్రెస్ మీట్ లో కూడా రాజ్ తరుణ్ స్ట్రైట్ గా ఆ అమ్మాయిని పాయింట్అవుట్ చేసేసాడు. అంటే ఎంత ఆ రాజకీయ కూడా ఎంత తెలిసి ఉంటది ఇప్పుడు ఆమె చేసిందని కూడా డైరెక్ట్ గా పాయింట్అవుట్ చేసి ఆ ఒక్క రిపోర్టర్ తో మాత్రం నేను మాట్లాడను అంటాడు.
ఇప్పుడు ఈ వీడియోస్ విషయం కానీ, హార్డ్ డిస్క్ ఈ హార్డ్ డిస్క్ విషయం కానీ, ఇవ- ఇవన్నీ రాజ్ తరుణ్కి తెలియదా?
వీడియోస్ గురించి నేను సఫర్ అవుతున్నానని అయితే రాజ్కి తెలుసు. ఒక టైంలో నన్ను అర్థం చేసుకొని వద్దు అని అన్నాడు. కానీ నాకు నన్ను నేను స్టాండ్ తీసుకోవాలనిపించింది. ఎందుకంటే అక్కడ ఏ అమ్మాయి బేసిక్గా ఫస్ట్ బయటికి రాదు, బయటికి వస్తే ఏం చేస్తారు అని అయితే అర్థమైపోయింది.
అవును. అవును.
అండ్ పార్టీకి వెళ్ళే ప్రతి అమ్మాయికి కూడా నేను చెప్తున్నాను, తల్లిదండ్రులకి ముఖ్యంగా, పిల్లలు ఇప్పుడు ఎంత సఫర్ అవుతున్నారని ఓపెన్గా కూర్చొని అడుగు అడిగితే అయిపోతుంది. ఆడబిడ్డ చెప్పినప్పుడు ఫస్ట్ ఆడపిల్లనే మళ్ళీ తిడితే ఈ ఆడపిల్ల బయటకు వచ్చి ఓపెన్గా చెప్తుంది, నేను ఇలా సఫర్ అవుతున్నాను, ఇలా ఒక అబ్బాయి చేతిలో ఇలా నేను ఇలా సఫర్ అయ్యాను, మోసపోయానని.
అంటే తల్లిదండ్రులుగా వాళ్ళు చేసే పని తప్పైతే ఎప్పుడూ కాదు. ఎందుకంటే
తల్లిదండ్రులు వాళ్ళు చేసే తప్పు నేను వాళ్ళని తప్పు అనట్లేదు. వాళ్ళు అర్థం చేసుకొని ఒక బిడ్డ మూడ్ స్వింగ్స్ లేకపోతే ఇంట్లో ఏం జరుగుతుంది అని తెలుసు అర్థమవుతున్నప్పుడు బిడ్డను ఏం జరిగింది అని అడిగితే తల్లితోనో అన్నతోనో తమ్ముడితోనో ఓపెన్ అప్ అవుతారేమో. నేను అలా రాస్తూ ఓపెన్ అప్ అయ్యాను, ఏం జరిగింది అని.
రైట్ అంటే ఓకే
ఆ రోజున నన్ను అర్థం చేసుకున్నాడు. కానీ అవతల వాళ్ళు మళ్ళీ నన్ను ఆపకుండా ఈ అమ్మాయి బయటికి రాదు, ఎందుకంటే రాజ్ తరుణ్ కోసం రాదు, సినిమా అతను కాబట్టి దీన్ని ఇంకా ఆడుకోవచ్చు అని నాతో ఇంకా ఆడుకున్నారు. నేను అది బయటికి చెప్పుకోలేని ఒక పరిస్థితి ఫస్ట్ ఒక ఫస్ట్ ఒక నెల అంతా.
నిన్ను వెక్స్ అయ్యేలాగా చేశారు.
సో ఆ ఫ్రస్ట్రేషన్ అంతా నేను మళ్ళీ నేను నా రాజ్ మీదో నా తల్లి మీదో నా డాడీ మీదో తిట్టుకున్నాను. నేను నా ఫోన్లో ఒక ఏపీకే ఫైల్ వేశారు. నేను మా మమ్మీ వాళ్ళతో మాట్లాడుకున్న కాల్స్ ఆ బూతులు తీసుకొచ్చి ఇప్పుడు కూడా బయట వదులుతున్నారు. నేను తిట్టుకుంది నా పేరెంట్స్నే, నా ఫ్రస్ట్రేషన్ నా పేరెంట్స్ మీదే చూపించుకున్నాను, నా రాజ్ మీదే చూపించుకున్నాను. అంటే మస్తాన్ చూపించుకున్నంత మాత్రాన మస్తాన్ సాయి చేసిన తప్పు కాకుండా పోయిందా?
అంటే నీ ఫోన్ నిజంగానే హ్యాక్ అయిందని నువ్వు నమ్ముతున్నావా, లేకపోతే నీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా?
నా నా ఫోన్ హ్యాక్ అయింది, ఎవిడెన్సెస్ ఉన్నాయి, అవన్నీ సబ్మిట్ చేశాము. సరే నేనంటే హార్డ్ డిస్క్ తీసుకొచ్చాను, మరి నా డేటా, నేను మాట్లాడుతున్న డేటా మస్తాన్ సాయి దగ్గర ఎందుకు ఉండాలి?